పదవీ విరమణ అనంతరం పోలీస్ అధికారులు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని వరంగల్ POLICE COMMISSIONER అంబర్ కిషోర్ ఝా అన్నారు. వరంగల్ పోలీస్ విభాగంలో పదవీ విరమణ చేస్తున్న పోలీస్ అధికారులను వరంగల్ POLICE COMMISSIONER ఘనంగా సత్కరించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అధికారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పదవీ విరమణ కార్యక్రమానికి POLICE COMMISSIONER ముఖ్య అతిథిగా పాల్గొని పదవీ విరమణ చేస్తున్న ఇన్స్పెక్టర్ బాలకృష్ణ, ఎస్ఐ మునీరుల్లా, ఏఎస్ఐలు సమ్ములాల్, శ్యామ్ సుందర్, సమ్మయ్య, హెడ్ కానిస్టేబుల్ యాకూబ్ రెడ్డిలను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్లిష్ట సమయాల్లో విధులు నిర్వహించి శాంతియుతమైన వాతావరణం కల్పించడంలో వీరు ప్రధాన కారకులని అన్నారు. నేటి తరం పోలీసులకు వీరు స్ఫూర్తిగా నిలుస్తారని, పోలీసులు తమ విధుల్లో రాణించడం ప్రధాన కారణం వారి కుటుంబ సభ్యులని, కుటుంబ సభ్యులు ఇచ్చిన సహకారంతోనే పోలీసులకు అప్పగించిన పనుల్లో రాణిస్తున్నారని, పదవీ విరమణ అనంతరం కూడా ఆరోగ్య పరిరక్షణకై నిరంతరం వ్యాయామం, యోగ సాధన చేయాలని POLICE COMMISSIONER తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐపీఎస్ శుభం నాగ్, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్, ఏసీపీ అనంతరయ్య, ఆర్ఐలు శ్రీధర్, స్పర్జన్ రాజ్, చంద్రశేఖర్, ఆర్ఎస్ఐ శ్రవణ్ కుమార్, పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు శోభన్ కుమార్తో పాటు పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.